సిరిసిల్ల పట్టణ ప్రజలకు నమస్కారం. ఓం నమ శివాయ. ముఖ్యంగా ఈ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో హోరాహోరీగా ఏదైనా వార్డు జరుగుతుంది అంటే అది కేవలం ముప్పై వార్డే. ముప్పై వార్డులో స్థానిక మాజీ కౌన్సిలర్, మాజీ వైస్ చైర్మన్ ఆయన చేష్టలు ఎలా ఉన్నాయంటే, ఆయన పని చెయ్యడు, ఎవరన్నా చేస్తా అని ముందుకొస్తే కాళ్ళల్లో కట్టె పెడతాడు. ఆ మాదిరి ఉన్నది. ఆయనకు చేసుకునే వ్యాపారం మీద ఆయన ఈ పదవిని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసుకొని సంపాదించుకునే దృష్టి ఉన్నది. ఇప్పటికీ కూడా ప్రజలకు సమయం ఇయ్యలేడు. ఆయన చేసిన అరాచకాలమైన మేము ఆయన భార్యకు ఆసరా బీడీ పింఛన్ గతంలో ఆయన కౌన్సిలర్ సమయంలో మంజూరు చేసుకున్నాడు. దాన్ని ప్రశ్నించి నేను తీయించిన తీయించిన ఈయన కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా భార్యకు పింఛన్ ఇస్తుండు అని ప్రజలకు మరోసారి జ్ఞాపకం చేద్దామని, మనము పేద ప్రజల ఆపదలో ఉంటే ఎవరికైనా సాయం చేయడానికి ముందుంటామని గతంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ గారి ద్వారా గారి ద్వారా ఒక యాభై వేల రూపాయలు ఒకరికి ఇప్పించడం జరిగింది. అవి రెండు కలిపి ఫ్లెక్సీ చేస్తే ఓర్వలేని వైస్ చైర్మన్ ఈ ఫ్లెక్సీని చింపించిండు. అయ్యా, నీకేదన్నా ఉంటే డైరెక్ట్ కొట్లాడేది ఉంటే మాతో కొట్లాడు, కానీ ఈ ఫ్లెక్సీలు చింపితే నీకేమత్తదయ్యా? ఫ్లెక్సీలను చింపితే వచ్చేది లేదు, పోయేది లేదు. నువ్వు నీకు గెలవాలని ఉంటే ప్రజలకు పో. నేను ఉండన్నా వద్దా కాదు, నేను ఉంటున్నా అని చెప్పుకునే మొగతనం లేదు నీకు. నేను ఉండన్నా వద్దు అని ప్రజలను అడుగుతున్నావు. అది కాదయ్యా, నిలబడేది ఉంటే డైరెక్ట్ రా, వచ్చి పోటీ చేస్తున్నా అని చెప్పు. అది మొగతనం, గెలిచేతనం. కానీ నీ కోసం గెలవకు, నీ కోసం నిలబడకు, ప్రజల కోసం వచ్చేది ఉంటే రా, ప్రజలకు సేవ చేయాలి. కానీ నీ కోసమే, నీ సొంత ప్రయోజనం కోసమే ఈ వార్డును అంతా నువ్వు అడ్డగా పెట్టుకొని నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు సంపాదించిన ఆస్తులకు, డబ్బులకు, అవిటికి ఆసరాగా నీకు పదవి అవసరమని డబ్బులు పెట్టి నువ్వు గెలవాలనుకుంటున్నాం. అది ఈసారి నీ తరం కాదు. నీకు పట్టపగలే చుక్కలు చూపెట్టడానికి భారతీయ జనతా పార్టీ ఇక్కడ రెడీ ఉందని మరోసారి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.